పొద్దు ఎక్కే వరకు ఇంట్లో నిద్రపోకూడదు. నిద్ర లేవగానే ఆ దుప్పటి విదిలించి మడవాలి. లేకపోతే దరిద్ర దేవత ఆసనం వేసుకొని కూర్చుంటుంది. ఇంటి ముందు ముగ్గు లేకుండా, నుదుటిన బొట్టు లేకుండా పూజ చేయకూడదు. అలాగే జుట్టు విరబోసుకొని కూడా పూజ చేయకూడదు. బట్టలు జాడించిన నీళ్ళని కాళ్ళపైన ఎప్పటికీ పోసుకోకూడదు. అలా చేస్తే జ్యేష్ఠాదేవి వస్తుంది. ఇల్లు ఊడ్చిన చీపురును నిలిచిపెట్టకూడదు. వంటగదిలో వాడిన మసిబట్టలను సాయంత్రం వేళల్లో ఉతకకూడదు. సంధ్యాకాలంలో నిద్రపోకూడదు. పూజ గదిలో ఒకే రూపానికి చెందిన రెండు విగ్రహాలు ఉండకూడదు. వెళ్ళిన ప్రతి దేవాలయం నుండి విగ్రహాలు కొని తెచ్చుకొని ఇంటిని నింపకూడదు. పూజ చేసే విగ్రహాల ముందు ఖచ్చితంగా నీటిని ఉంచాలి. ఒక్క కుంది దీపం పెట్టేవాళ్ళు తప్పకుండా మూడు వత్తులు వెయ్యాలి. పూజలో పెట్టిన నైవేద్యం ఎట్టి పరిస్థితుల్లోనూ పడేయకూడదు. పొద్దుపోయాక పెరుగు, ఊరగాయలు, మిరప్పొడి ఎవ్వరికీ ఇవ్వకండి. ఎందుకంటే అవి లక్ష్మీదేవి స్థానాలు. ముఖ్యంగా శుక్రవారం, మంగళవారం ఇవ్వకండి. ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.